పేద ముస్లిం సోదరులకు ఇందిరమ్మ ఇండ్లు త్వరలోనే మంజూరు చేస్తామని ఎమ్మెల్యే కడియం శ్రీహరి హామీ ఇచ్చారు. జనగామ జిల్లా రఘునాథ్పల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అనంతరం ముస్లిం సోదరులకు ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలిపారు.
వారిని స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే సభ్యులు శ్రీమతి కడియం కావ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే శ్రీమతి బి సుహాసిని గారు. నమాజ్ తర్వాత అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రంగాపల్లి మరియు లింగాల ఘనపూర్ మండల ముస్లిం సోదరులకు రాష్ట్ర ప్రభుత్వం
ఆహ్వానించడం జరిగింది. కాకపోతే లింగాల ఘనపురం మండలంలో ఈరోజు ఒకేసారి రెండు గ్రామాల్లో కూడా ఇఫ్తార్ ఏర్పాటు చేసుకున్నాం. రేపటి రోజున ధర్మసాగర్, వేలేరు మండలాలకు సంబంధించిన ముస్లిం సోదరులందరూ కూడా ఆహ్వానించి వేలేరు మండల కేంద్రంలో ఇఫ్తార్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రకంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని 7 మండలాలకు సంబంధించి 3 కేంద్రాలలో మనం ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసుకున్నాం. మన నియోజకవర్గంలో ముస్లిం సోదరులందరికీ ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. మన నియోజకవర్గంలో నేను ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటాను. ప్రతి సమస్యలో మీకు తోడుగా ఉంటాను. ఏ రకమైన సమస్య రాకుండా పరిష్కరించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ వేదిక పైన మన జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాంబాబు గారు, మన డిప్యూటీ కలెక్టర్ గారు.